సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హై కమాండ్ పై ఒత్తిడి తీస్తున్నారు హై కమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడా ఏరియా వాడరా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చెప్పిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వడం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హై కమాండ్ మీద ఒత్తిడి తీస్తున్నారు సార్ రౌడీ అది కదన్నా వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్న ఏంట్రా మన సత్యని మండ్ర చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు

ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం పెడతావేంటి పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ నాకు బాగా తెలుసు నాన్నకి సర్ధ అంటే ప్రాబ్లం తను దూరం అయింది అనుకోండి మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్యా నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా

చూడరా చూడమన్నా చూడు మీ నాన్న కరచెడు ఆక్కడే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్ళిడుకు వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచి వాళ్ళని చూసి పెళ్లి చేయాలనే బాధ్యత దొరికని ఉందా ఉందా లేదు కానీ అన్న బాధ్యత ఉంది ఏండికి నేను కొడుకులు కాకపోవచ్చు కాకపోవచ్చు కానీ దానికి కన్నని అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకు వచ్చా నాన్నా అప్ప ఏంట అలా చూస్తున్నారు పెళ్ళి కొడుకు అవడానా వీడే రెండో సారి నమస్కారాలు చాలgani నీ గురించి చెప్పురా ఆ ఐఎం జగ్గు జగ్గారావు ఎంఏ ఎ ఫార్ సి ఎస్ ఎంఏపిఎల్ ఐఏస్ ఫెయిల్ ఫెయిల్ అండి నేను మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి నాచురల్ లేండి ప్రస్తుతం తోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో టీటీగా పనిచేస్తున్నాను నెలకు ఆరున్నర వేల రూపాయల సాలరీ రెండు వేలు కట్టింక్కుపోను రెండు వేలు కట్టించే పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పుట్టైన మనసు చాలా పొడుగు పుట్టడం ప్లేటు భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేటు భోజనం చా నేను ఒక పూట బస్సులు ఫ్యామిలీ బిర్యానీ పెడతా ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగా అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్జాతకుడు అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకొచ్చు చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు లడీస్ ని అడుగుతే బాబం వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ ని పెంకు లేచిపోద్ది మా నాన్న నీకు తెలియదు అక్కడ గలకు అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతాను చూడు బుద్దురా పెద్దోని నేను చెప్పినప్పుడు విను ఎలా అంకుల్ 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 హాయ్ అంకుల్ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నాకు అర్థం అంటే చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టీచర్లతో పంపాలనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హారావుడి చేయద్దు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్కి వెళ్ళి లైట్ గా చేసేద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ సొంత మీ అదృష్టం ఓ ఆర్ సో ముహూర్తాలు పెట్టించేసి కాలు గడి కన్యాదనం చేసేయండి మేక్ ఇట్ ఫాస్ట్ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో లక్కీ అండ్

ఇంకేమైందండి అబ్బా ఏదో కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది ఆ మొగానికి ముసుకేంటి అబ్బా అది వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్లు చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అందగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పుకుండా ఎలా తెలుసు మీకు అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళిపోయి కావాలని అడుగుతున్నారండి ఎందుకంటే మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ ఫీజ్ అండి అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజ్ అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుంది అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవాళ్ళండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చురంజీవి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి ఇట్స్ ఆల్ రైట్ ప్రస్తుతానికి 20 వేలు తీసుకో అబ్బే బాలేదు ఉంటండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయి అంటున్నారు నేను మీకు ముందే తెలుసా అమ్మ తోడు తెలుసు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధం లో ఏదైనా తేడా జరిగిందో నేను మనిషిని మర్చిపోతాను పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్ మీరు వెళ్ళండి సార్ దండం పెడతా వెళ్ళండి ఏ అమ్మా జీవితం పారుగా బాగున్నావా ఏం బాగుండడు మీ నాన్న దగ్గర నన్ను మా నాన్న సంగతి నీకు తెలియదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను రెచ్చిపోయి ఆ టాలెంట్ నేను చూపించుకుంటా నెల్లు మళ్ళీ ఆయన ఊరుకుంటారా టాలెంట్ ఏం చూపించాడు చూడరా మావా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్ళి ఫిక్స్ చేసావు నీ మేలు జన్మలో మర్చిపోలేదు ఇదిగో ఈ ఫోటోల కుర్రాన్ని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి వాళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే సార్ నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడో నీ బాస్ వాడి సీట్లో కూర్చో ఇదిగోని అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అది కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ విరికించే ఐడియా గానీ ఉందాకించటాలు గిరికించటాలు అన్నకేమీ తెలియదు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని వరాలు ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా ప్రేమ్ బాగా ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే కమల హాసనే సార్ నాకు బిల్డ్ ఇస్తా వీడు పెద్ద బిల్డప్ గాడన్నా బిల్డప్ గాడ్ ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకి వెళితే ప్రభుదేవాన్ని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందలా పెళ్ళే వరకు ఓదిని జాగ్రత్త చూసుకొచ్చాలి అలాగే అంజలి ఇక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ని చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాల్ ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలి గారిని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ పెళ్లికి వస్తాను నువ్వు ఎన్నైనా చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటి నేను వస్తే నిస్తాతో ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్ళి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టండి హలో పండ క్లియర్గా లేరు అన్నా అనా అన్నా అనా అనా సీ అనా చూద్దాం కొట్టింది ఏమన్నా అన్నయ్య తప్పకుండా వస్తాడంటావా హాయ్ పెళ్లి కూతురా పెళ్లి కళ్ళ మొహం మీద డాన్స్ చేస్తుంది కంగ్రాట్స్ అన్నయ్య ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎరా మీకేమన్నా తెలుసా అన్నయ్య రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా రానా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు ఉన్నాడు నేను వచ్చేసా అలాగే రండి నమస్కారం బాబు నమస్కారం అన్నయ్య నమస్కారం అండి రండి ఏం బాబు ఎవరు నెతుకుతున్నావు అది మా ఫ్రెండ్ అంకుల్ ఒరే రారా మామగారి అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం సుభాస్ శ్రీఘ్రో ధృవంతే రాజా వర్ణో ధృవం దేవాబుడాస్పదే ధృవంతేంద్ర చా చనా నారాయణ కుటుంబావు గారు ఆచార్య రాజేషు నీ పెళ్ళికి ఈ పంతులు వచ్చి పిలవగానే వచ్చారు సంతోషం కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే నువ్వు పిలిచావా అంటే అంకుల్ అది పెళ్ళికూడు తెలుసు నాకు అన్ని తెలుసు ఆ మాత్రం ఊహించలేండి పిలువని కాని నేను ఏదో వంక పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరదని నీ ఫ్రెండ్కి చెప్పు అంకుల్ ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరగా తీసుకుని పెళ్ళికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్ళి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని అసలు ఏం జరిగిందా షో బేసిక్ గా నేను ఎమోషనల్ పర్సన్ ని ప్రేమా కోపం రెండూ ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా తల్లితో చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను రాజా నిందుకు కొట్టావు రోజు ఏం ఫిగర్లు దొరికాయి రాస్తారా అమ్మాయి ఫోటో ఏం ఫిగర్ రా అదిరింది ఆగరా అమ్మాయిలు ఫోటోలు తీయడం చాలా తప్పురా ఏ ఊరుకర దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్ న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా అమ్మా బాబులేని అనాధనా కొడుకు అదేదో నీ ఫీల్ అవుతావేంట్రా

వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టేవాలేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో నాకు కొట్టేవారు నేను కొట్టను వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పూట కూడా ఎందుకు రాయి గొడవలు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజ్కి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్లాడాలి జైలు వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు హోల్ స్టేట్ మెట్లకి రావాడు మన వంశంలో ఎవరలేదు ఎందుకు వెళ్ళలేదు మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన వెళ్ళినవాడే ఆయన సంగతి వేరు ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపలికి వెళ్ళాడు ఆయన వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు టీట్ ఫైట్ చేసి జైలుకి పెళ్ళాడు నాకు చెప్పండి సరే వదిలే సగం నీ వల్ల చెడిపోతున్నాడు అబ్బో వదిలేయ్ రా వాడు వయసంతా నానా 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 సంబంధం నా నాన్న నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా నువ్వు మంచి పొజిషన్‌లో ఉండాలనేది నాకురికాడు చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నారా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేది రానా ఓ ఏమిటో నీ తాపత్రయం తప్ప చూడరా నువ్వు వాడి మాట వెనక్కు ఎవరైనా తప్పు చేస్తే ఎర్రగా తీస్తే ఒక్క నిమిషం నిమి రశేఖర్ చెప్పేది విన్ రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్పుకోండి రావ్ చెప్పావు కదరా వంద మందిని తీసుకురామని ఇదిరా ఈ పది మంది దొరికారు రా మా నాన్న సీరియస్ గా ఉంది హాస్పిటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా రాట్టుకుందా నేను చెప్పేది వినరా నేను <laughs> క్షమాపణ <laughs> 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 Hei, að maður aðgæða, hei! Hei, aðgæða! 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 Hei, aðgæða! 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 పావు గంట ముందు హాస్పిటల్ తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికెళ్ళారు వద్దు వద్దు అంటే వినలేదు కదరా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మను చెప్పేసాద్ వెళ్ళిపోరా నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోనా దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడుకు లేడు లేడు చచ్చిపోయాడు